Hi friends, welcome to Anu creation. ఈరోజు వచ్చేసి బ్లౌజ్ డిజైన్ వీడియో అండి. మనకు డిజైన్ వచ్చేసి బ్యాక్ నెక్ డిజైన్ అయితే చూసేద్దాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే హ్యాండ్స్ డిజైన్ కూడా పెడతాను. ఇక్కడ చూడండి, హ్యాండ్స్ అనేది మనకు చాక్లెట్ డిజైన్ అయితే ఇచ్చేసాను కదా. ఇక బ్లౌజ్కి వచ్చేసి మనం కట్ వర్క్ అయితే మనకు చిన్న బార్డర్ ఉపయోగించి బ్లౌజ్కి బ్యాక్ సైడ్ అయితే ఇలా కట్ వర్క్ మోడల్ అయితే పెట్టేశాను. ఇలా మనకి బీడ్స్ కూడా అప్లై చేశాను. ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఇప్పుడు ఉంది, మొత్తాన్ని స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోతే ముందుగా వచ్చేసి బ్యాక్ నెక్ని అయితే మనకు స్కేర్ నెక్ని అయితే కట్ చేసుకున్నాను. స్కేర్ నెక్ చూడండి, మన స్కేర్ నెక్ లా టైప్ అయితే మనకు కట్ చేసుకొని జాయిన్ చేసుకోవడమే, మొత్తానికి తిప్పేసుకోవడమే అండి. మొత్తానికి ఇదైతే తిప్పేసుకోవడం అందరికీ తెలిసిందే కదా వీడియో, అందుకే మనకు ఇలా ఇది వీడియో అయితే మనకు తీయలేదు. చూడండి, నెక్ అయితే మనం స్కేర్ నెక్ మార్కింగ్ చేసేసుకున్నాం కదా. ఈ మార్కింగ్ ప్రకారంగా అయితే కటింగ్ చేసేసుకుందాము. కటింగ్ చేసుకున్న తర్వాత మనము బ్లౌజ్ అనేది ఒరిజినల్ క్లాత్తో మొత్తానికి జాయిన్ చేసేసుకోవడం అనేది. నెక్ అనేది ఎప్పుడైనా కానీ మనము పైన ఒక హాఫ్ ఇంచ్ మందం అనేది మనకు కొంచెం క్లాత్ అనేది ఉంచేసుకొని కట్ చేసుకుని పెట్టుకున్నామంటే మనకు నెక్ అనేది మనకు క్రాస్ పోకుండా మనకి ముడత రాకుండా మంచిగా స్ట్రైట్గా అయితే వస్తుందండి. ఈ టిప్పు పాటించండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా అయితే మొత్తానికి తిప్పేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనము టూ సైడ్స్ కట్ వర్క్ అనేది ఇచ్చేసుకుందాము. Square neck two sides cut work model అయితే బాగా ట్రెండ్ అవుతుంది కదా. ఇది చిన్న బార్డర్ అనేది వేస్ట్ చేయకుండా ఇదైతే ఉపయోగించానండి. చూడండి, వాళ్ళు కూడా అడిగారు కస్టమరు డిజైన్ పెట్టమని, ఇలా అయితే మనం పెట్టేసుకున్నాము. చూడండి, దీనికి వచ్చేసి మనకు 3 ఇంచెస్ క్లాత్ వరకు అయితే తీసేసుకున్నాను. 2 ఇంచెస్ వరకు ఇలా మార్కింగ్ వేసుకొని మనకు కరువు షేప్ రావడానికి చిన్నగా మనకు క్యాప్ అయినా లేదా చిన్న బ్యాంగిల్స్ అయినా ఇలా ఈ మాదిరిగా అయితే మనము మార్కింగ్ వేసుకోండి, నీట్గా వస్తుంది, మనకి కరెక్ట్ షేప్లో అయితే ఉంటుందండి. ఈ విధంగా అయితే మొత్తానికి రెండు అయితే మనం బక్రం షీట్ అనేది తీసేసుకున్నాను. దీనికి ఎప్పుడైనా మనకి కట్ వర్క్ డిజైన్ వేసుకునేటప్పుడు మనం బక్రం షీట్ అనేది వేసుకున్నామంటే స్టిఫ్గా ఉంటుంది, డిజైన్ కూడా లుక్ అనేది మంచి కరువు షేప్ అనేది తిరిగిపోతుందండి. ఇది కట్స్ కట్స్ అనేది వస్తూ ఉంటాయి కదా, దానివల్ల లుక్ అనేది ఫినిషింగ్ చాలా బాగా కనబడుతుంది. ఇక్కడ నేను మొత్తాన్ని అయితే డిజైన్ చేసి కట్ చేస్తున్నాను కదా. మొత్తానికి ఇలా అయితే కట్ చేసుకోండి, చాలా బాగా ఉంటుంది. మార్కింగ్ వేసుకున్న విధంగా అయితే కట్ చేసుకున్నామంటే మనకు ఈ విధంగా రెండు ఒకేసారి అయితే కట్ చేశాను. మనకు కావాల్సినంత అయితే మన బక్రం పీస్ అనేది ఉంచేసుకొని కట్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉంటే మనకి ఎక్స్ట్రా అనేది తీసేసుకోవచ్చు. చూడండి, దీన్ని మనం బక్రం షీట్ని ఒక లైనింగ్ క్లాత్ మీద అయితే పెట్టేశాను. లైనింగ్ క్లాత్ మీద అటాచ్ చేసేసుకున్నాను.
ఇప్పుడైతే మనకు ఒరిజినల్ క్లాత్ బార్డర్ వచ్చింది కదా, బార్డర్ మీద అయితే పెట్టేసుకొని ఇలా వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి బార్డర్ అనేది తక్కువగా ఉంది, అందుకోసమని కొంచెం చిన్నగా జాయిన్ చేసేస్తున్నాను ఎక్స్ట్రా పీస్ అనేది. మనకి ఇది వచ్చేసి బ్యాక్ లెంత్ ఎంత ఉందో అంతవరకు అయితే తీసేసుకోవాలి కదా. మనకి 15 ఇంచెస్ వరకు తీసేసుకోవాలి. ఇది 14.5 వరకు అయితే మనకు ఉంది. కచ్చతోని కలిపి మొత్తం మనం బ్యాక్ లెంత్ ఎంత తీసుకుంటామో అంతే విధంగా మనకి కట్ వర్క్ అనేది తీసేసుకోవాలి. టూ సైడ్ కట్ వర్క్ కాబట్టి మనకు రెండు అయితే సేమ్ అదే విధంగా కట్ చేసుకున్నామంటే మనకు కావాల్సినంత అయితే మనకు సరిపోతుంది. చాలా బాగుంటుందండి ఇది డిజైన్లు కూడా ఈ మధ్య ట్రెండ్ కూడా అవుతుంది కదా మనకు. ఇప్పుడు వచ్చేసి ఇది వన్ సైడ్ కట్ వర్క్ అనే డిజైన్ మన వీడియో మన ఛానల్లో అయితే ఉందండి ఈ వీడియో. ఇప్పుడు వచ్చేసి టూ సైడ్ కట్ వర్క్ కదా ఇది. చూడండి చాలా బాగుంటుంది. మనకు బార్డర్ అనేది మనకు చిన్న సైజ్ బార్డర్ వచ్చినప్పుడు ఇలా వేస్ట్గా అనేది చేయకుండా. ఇది వచ్చేసి నారాయణ పట్టు సారీస్ అండి. మనకు వాళ్ళు వచ్చేసి పట్టు సారీలో మనకు ఆ క్లాత్ అనేది కాకుండా వేరే క్లాత్ తీసుకొని డిజైన్ బార్డర్ అనేది డిజైన్ చేయమన్నారు. హ్యాండ్స్కి అయితే మామూలుగా హ్యాండ్స్కి వచ్చిన బార్డరే వేసాను. ఇక్కడ మనకు చిన్నగా వచ్చిన బార్డర్ని బ్యాక్ నెక్కి అయితే యూజ్ చేశాను. మొత్తానికి ఇలా తిప్పేసుకున్నాం కదా, తిప్పేసుకున్న తర్వాత మనకి పైన ఒక ట్యాప్ స్టిచ్ అనేది వేసేసుకోండి. మనకి క్లాత్ అనేది స్టిఫ్గా అణిగిపోతుందండి, ఐరన్ చేసినట్టుగా అవుతుంది. చూడండి మొత్తానికి ఇలా వీడియోలో చూపించినట్టుగా చేసుకోండి. ఇప్పుడు నేను బ్యాక్ నెక్ కోసం మనకు చిన్నగా స్టెప్స్ అనేది ఇచ్చేస్తున్నాను. బీడ్స్ అనేది పెట్టుకుంటాం కదా, దాని ద్వారా అయితే మనకు ఇది పెట్టేటప్పుడు మనకు ఎక్కువగా అయితే క్లాత్ పట్టకుండా చిన్నగా మన వేళ్ళ మధ్యలో నుండి క్లాత్ అనేది అనుకుంటా పోతే సరిపోతుంది. ఈ విధంగా వేసుకోండి మొత్తాన్ని క్లాత్. ఇప్పుడు ఆ కుట్టిన క్లాత్ను మొత్తాన్ని మనం బ్యాక్ నెక్ ఉంటుంది కదా, బ్యాక్ నెక్ మిడిల్లో అయితే పెట్టేసుకొని మొత్తం మళ్ళీ అయితే ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను మళ్ళీ అయితే మనం కర్స్ అనేది పెట్టుకుంటాం కదా, ఇప్పుడు వేసిన బార్డర్స్ ఆ పెట్టేటప్పుడు అయితే మనకు లోపలికి వెళ్ళిపోతుంది కచ్చా, దీనికి వచ్చిన క్లచ్చ. చూడండి మనం మొత్తానికి ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ ఇలా మళ్ళీ ఒక స్టిచ్ అనేది అటు సైడు ఇటు సైడు రెండు సైడ్ల మనకి వేసుకోండి. ఎక్కువగా మనకి ఫిల్స్ రావడానికి అయితే మనం ముందు అయితే ఇలా పెట్టేసుకున్నాం కదా, టూ సైడ్స్ మొత్తానికి ఇలా స్టిచ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి డిజైన్. ఇందులో బీడ్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నామంటే చాలా నీట్గా కనిపిస్తుంది, లుక్ కూడా బాగుంటుందండి. కింద వచ్చేసి నేను ఏ పట్టి అనేది నడుము పట్టి అనేది వేయకుండానే ముందైతే స్టిచ్చింగ్ చేశాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఇలా అయితే మనం పెడతాం కదా. మనం ఇప్పుడు వచ్చేసి మనం డాట్స్ అనేది బ్యాక్ సైడ్ డాట్ పెట్టుకునేటప్పుడు ముందే డాట్ అనేది పెట్టేసుకొని డిజైన్ వేసామంటే మనకు డిజైన్ అనేది ముడత రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పీసును రెడీ చేసుకున్నాం కదా కట్ వర్క్ బార్డర్తోని, ఆ పీసులు అయితే మనకి ఈ విధంగా వేసేసి స్టిచ్ చేసుకోవడమేనండి. ఈజీగా మనకు కట్ వర్క్ అనేది చేసేసుకోవచ్చు. ఒక్క రోజులో మనకి ఇలా 400 రూపీస్ అనేది చెప్పి సంపాదించుకోవచ్చు. చాలా బాగుంటుందండి డిజైను, సింపుల్గా అయిపోతుంది, లుక్ కూడా బాగా కనిపిస్తుంది. చూడండి, ఇలా మధ్యలో మనకి మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసుకోండి, లేవకుండా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చూడండి, మొత్తానికైతే వేసాం కదా. ఇప్పుడు మనం కట్స్ అనేది ఇచ్చేసుకున్నాం కదా, కట్ వర్క్ డిజైన్ మోడల్గా మళ్ళీ ఒకటి మళ్ళీ స్టిచ్ అనేది వేసుకోండి. కుట్ట అనేది కనబడకుండా స్ట్రైట్గా వేసినప్పుడు కుట్ట అనేది కనబడుతుంది. ఇలా వేసామంటే మనకు నీట్గా ఉంటుంది. మనకి ఏ విధంగా కట్ వర్క్ వచ్చిందో అదే విధంగా కట్ వర్క్ మాదిరిగా కుట్టు వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. చాలా ఇదైతే ట్రెండ్ అవుతుంది కట్ వర్క్ అనేది ఇప్పుడు. అసలు దేనికి చూసినా హ్యాండ్స్కైనా కానీ బ్యాక్ నెక్ అయినా కానీ కట్ వర్క్ అనేది చాలా ట్రెండ్ అవుతుంది కదా. మీరు చూస్తున్నారు కదా. నా వీడియోను కొత్తగా ఎవరైనా చూస్తున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చింది అనేది. ఇప్పుడైతే మనకు బ్యాక్ నెక్ ఇలా వేసాం కదా. ఇప్పుడు వచ్చేసి నడుం బెల్ట్, మనకి నార్మల్గా నడుం బెల్ట్ అనేది వేసుకుంటాం కదా. మొత్తం క్లాత్ అంతా డిజైన్ అయిపోయినాక ఈ విధంగా నడుం పట్టిని హెమ్మింగ్ కోసం అయితే ఇలా వేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది. మనకి మొత్తం అయిపోయినాక పైపింగ్ కూడా వేసుకోవచ్చండి, మీ ఇష్టం కావాలనుకుంటే వాళ్ళకి పైపింగ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మొత్తాన్ని నేను జాయిన్ చేస్తున్నాను బ్లౌజ్కి. హ్యాండ్స్ అయితే ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా హ్యాండ్స్ డిజైన్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి, చూసేయండి. హ్యాండ్స్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇది నారాయణ పట్టు సారీస్కి మనకు కొంచెం సారీలో వచ్చిన క్లాత్ డెలికేట్గా ఉంటుంది, బాగాలేదని వాళ్ళు వేరే పీస్ తీసుకొని డిజైన్ చేయించుకున్నారు, కొత్తగా మంచిగా ఉంటుందని. చాలా బాగుంటుందండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్ నా వీడియోను. చూడండి ఇలా అనేది మొత్తానికి ఇలా హ్యాండ్స్ అయితే షోల్డర్ కానుండి అయితే కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు సైడ్ జాయింట్ అనేది చూడండి మంచిగా మెయిన్గా పట్టేసుకోవాలి. మనకు మిడిల్లో ప్లేస్ గుర్తు రావాలంటే కరెక్ట్ ప్లేస్లో ఇలా పట్టేసుకొని మనల్ని స్టిచ్చింగ్ చేసుకున్నామంటే నీట్ ఫినిషింగ్ వస్తుంది. ప్లస్ గుర్తు అనేది వచ్చినప్పుడు మనం నీట్ ఫినిషింగ్ అనేది ఏర్పడుతుంది, చాలా బాగుంటుందండి. చూడండి ఇలా వేసుకున్నామంటే మనకు మొత్తానికి నీట్గా సదురుకుంటూ చివరి వరకు అయితే కుట్టు వేసుకోండి. మొత్తానికి ఇలా మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. మొత్తానికి ఇలా రెడీ చేసుకున్నాం కదా బ్లౌజ్ అనేది. చూడండి ఇందులో మనకి మన హ్యాండ్స్కి అయితే మనకి ఇలా చాక్లెట్ డిజైన్ పెట్టి మధ్యలో బీడ్స్ అనేది అప్లై చేశాను. మనకి బ్యాక్ నెక్ కూడా మొత్తానికి టోటల్గా కంప్లీట్ అయిపోయినాక బీడ్స్ అనేది కుట్టేశాను. ఆ వీడియో కూడా ఉంది, చూసేయండి. ఇప్పుడే అయితే మనకు స్కిప్ చేయకండి. చూడండి బీడ్స్ నెక్తోని కూడా ఉంటుంది. ఇదైతే మనకు బ్లౌజ్ రెడీ అయిపోయినాక బీడ్స్ స్టిచ్చింగ్ చేశాను. అది కూడా మెషిన్తోనైతే స్టిచ్చింగ్ చేశాను, నార్మల్గా కాదండి. చాలా బాగుంటుంది ఓవరాల్గా. చూడండి ఇక్కడ మనకు బీడ్స్ మిషన్తోనైతే ఇలా వేసి మొత్తానికి బ్లౌజ్ ఇలా రెడీ చేసుకున్నాను. ఎలా వచ్చింది డిజైన్ అనేది కామెంట్ రూపంలో చెప్పండి. డిజైన్ కనుక నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి, బిడ్స్ మిషన్తో మనకు స్టిచ్చింగ్ సూది దారంతో కుట్టవలసిన అవసరం లేకుండా డైరెక్ట్గా అయితే పెట్టేశాను. చాలా బాగుంటుందండి డిజైన్. ఓవరాల్గా అయితే మొత్తానికి డిజైన్ లుక్ అనేది ఇలా వచ్చేసింది. ఫ్రంట్ కూడా మనకు ప్రిన్స్ కట్ మోడల్గా అయితే వచ్చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.